అయ్యప్ప భక్తులతో శబరిగిరులు మారుమ్రోగుతున్నాయి. దాదాపు రెండు నెలలుగా జరుగుతున్న శబరిమల అయ్యప్ప దర్శనాలు ముగింపు దశకు చేరుకుంటున్నాయి. మరో వారం రోజుల్లో శబరిమల ఆలయాన్ని మూసివేయనున్నారు. నేడు మకర సంక్రాంతి సందర్భంగా శబరిమలలో మకర జ్యోతి దర్శనం ఇవ్వనుంది. ఈ మకర జ్యోతిని స్వయంగా దర్శించుకునేందుకు దేశంలోని వేలాది మంది భక్తులు ఇప్పటికే శబరిమలకు చేరుకున్నారు. ఇక టీవీల్లో, సోషల్ మీడియాలో మకర జ్యోతిని దర్శించుకునేందుకు కోట్లాది మంది భక్తులు వేచి చూస్తున్నారు. శబరిమల మకర జ్యోతి దర్శనం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల మధ్య ఉంటుందని ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు ప్రకటించింది. భక్తుల కోసం ప్రత్యేకంగా వ్యూ పాయింట్లు ఏర్పాటు చేసినట్లు తెలిపింది. దీంతో పాటు టీవీలలో లైవ్ ప్రసారాలు కూడా చేయనున్నట్లు వెల్లడించింది. శబరిమల మకర జ్యోతి ఘట్టం రెండు నుంచి మూడు నిమిషాల పాటు మాత్రమే ఉంటుంది. మూడు సార్లు మాత్రమే మకర జ్యోతి వెలుగుతుంది. అయితే మకర జ్యోతి దర్శనానికి వచ్చే భక్తులు ముందస్తుగా ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకోవాల్సి ఉంటుందని తెలిపారు. ఈ మకర జ్యోతిని దర్శించుకునేందుకు ఏటా అయ్యప్ప భక్తులు లక్షల సంఖ్యలో అనేక రాష్ట్రాల నుంచి చేరుకుంటారు. మకర జ్యోతిని దర్శనం చేసుకుంటే తమకు మోక్షం లభిస్తుందని భక్తులు భావిస్తారు. ఇక అయ్యప్ప స్వామి మాల వేసుకునే ప్రతి భక్తుడు మకర జ్యోతి దర్శనం చూడాలని కోరుకుంటారు. ఈ మకర జ్యోతి దర్శనం కోసం నలభై ఒక్క రోజుల పాటు అయ్యప్ప స్వామి మాల వేసుకుని కఠినమైన దీక్ష చేస్తారు. మరోవైపు మకర జ్యోతి దర్శనం కోసం వచ్చే అయ్యప్ప భక్తుల కోసం ఆలయ బోర్డు ట్రావెన్కోర్ దేవస్థానం అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది. సాయంత్రం కనిపించనున్న మకర జ్యోతి దర్శనం కోసం అయ్యప్ప భక్తులు ఇప్పటికే శబరిమలలో పోటెత్తారు. ఈసారి అయ్యప్పను దర్శించుకునేందుకు శబరిమలకు భారీగా భక్తులు తరలివచ్చారు. ఇందులో అయ్యప్పమాల వేసుకున్న వారే కాకుండా దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల నుంచి సాధారణ భక్తులు కూడా వచ్చారు. దీంతో కొన్నిసార్లు శబరిమలలో భక్తుల రద్దీ పోటెత్తింది. దీంతో కొందరు భక్తులు అయ్యప్పను దర్శించుకోకుండానే వెనుదిరిగారు. మరికొంతమంది క్యూ లైన్లో కిలోమీటర్ల తరబడి నిలబడి చివరికి అయ్యప్ప దర్శనం చేసుకున్నారు. ఇక శబరిమల అయ్యప్ప ఆలయంలో మొదట నలభై రోజుల పాటు కొనసాగిన మండల పూజల సమయంలో భారీగా భక్తులు విచ్చేయడంతో ఆలయానికి భారీగా ఆదాయం సమకూరింది. కేవలం నలభై రోజుల్లోనే దాదాపు ముప్పై రెండు లక్షల మంది భక్తులు అయ్యప్పను దర్శించుకోగా ఏకంగా రెండు వందల నలభై ఒక్క కోట్ల ఆదాయం వచ్చింది.